శ్రీశైల పాదయాత్ర భక్తుల సేవలో భాగంగా KV Subbareddy trust, Rotary Club Greater Kurnool, Inner Wheel Club లో సంయుక్త ఆధ్వర్యంలో ఉచితంగా అన్నదానం, వైద్య శిబిరం ఏర్పాటు చేసినట్లు 15వ వార్డు కార్పొరేటర్ కైవ పద్మలతారెడ్డి పేర్కొన్నారు. అందులో భాగంగా శ్రీశైల పాదయాత్ర భక్తులకు తానే స్వయంగా అన్నదానం వితరణ చేశారు. అనంతరం ఆమె మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా శ్రీశైల పాదయాత్ర భక్తులకు తమ వంతుగా ఉచిత సహాయ సహకారాలు అందజేస్తున్నామంటూ చెప్పారు. భక్తులు సుదూర ప్రాంతాల నుంచి పాదయాత్ర ద్వారా శ్రీశైలం చేరుకోవడం ఆనవాయితీ. అలాంటి భక్తులకు దారిలో ఎలాంటి సౌకర్యం కలగకుండా దాతలు ముందుకొచ్చి ఆహారం, అవసరమైన వైద్య సహాయం, వారికి అవసరమైన మందులు ఉచితంగా అందజేస్తూ యాత్రను కొనసాగించేందుకు సహకారం అందించడం అభినందనీయమన్నారు. అందులో భాగంగానే ఆదివారం కర్నూలు నగరంలోని కొత్త అయ్యప్ప స్వామి గుడి వద్ద ఉచిత అన్నదానం, వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఆయా రాష్ట్రాల నుంచి శ్రీశైల భ్రమరాంబదేవి అమ్మవారికి భక్తులు సారె సమర్పించేందుకు ఆయా రాష్ట్రాల నుంచి వెళుతున్నారు. అలాంటి వారికి తమ వంతు సహకారం అందిస్తున్నామన్నారు. పరమశివుడి కృపా కటాక్షాలు, చల్లని దీవెనలు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నట్లు ఆమె తెలిపారు. భవిష్యత్తులో మరెన్నో సేవా కార్యక్రమాలు అందించేందుకు దేవదేవుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నట్లు పద్మలతారెడ్డి వెల్లడించారు.
శ్రీశైలం వెళ్లే భక్తుల కోసం Inner Wheel Club, Rotary Club మరియు కేవి సుబ్బారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో సంయుక్తంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక్కడ భక్తులందరూ కూడా విచ్చేసి దారిలో కాలినడకన దేవుని దర్శనానికి వెళ్ళే వాళ్ళందరూ సంతృప్తిగా భోజనం చేసి వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమం మేము చాలా ఏళ్ళుగా ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఇక్కడ ఉన్న భక్తులందరూ కూడా వాళ్ళు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు. వారందరి కృప, మీ అందరి ఆశీర్వాదాలు మాపై ఉండి ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలని మేము మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ 17వ వార్డు కార్పొరేటర్ పద్మలత.